ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. దేవుని వాక్యంలో వెళ్దాం, ప్రార్థించుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, వాక్యంలో వెళ్తున్నాం, మీరే మాతో మాట్లాడమని యేసునామం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనతోని సహవాసము చేసిన ఎడల మీకు సమాధానము కలుగును, అలాగునే మేలు కలుగును. ఆయనతో సహవాసం చేస్తే సమాధానం కలుగుతుంది, అంతేకాకుండా మేలు కలుగుతుంది. కనుక ఆయన నోటి ఉపదేశంను అవలంబించుము. ఇరవై రెండవ వచనంలో ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకో, ఆయన నోటి ఉపదేశంను అవలంబించుము కదా, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకో. అప్పుడు సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారంలో ఉన్న దుర్మార్గతను దూరము చేసుకొని ఎడల నీవు అభివృద్ధి పొందెదవు, అభివృద్ధి పొందెదవు, అభివృద్ధి పొందెదవు. ఆ సర్వశక్తుని వైపు తిరిగినప్పుడు ఆయన గుడారంలో ఉన్న నీ గుడారంలో ఉన్న దుర్మార్గత దూరంగా తొలగించుకొని ఎడల, నీ హృదయంలో ఉన్న పాపం తొలగించుకొని ఎడల, చీకటి తొలగించుకొని ఎడల నువ్వు అభివృద్ధి పొందెదవు నజరేయుడైన యేసు నామములో. హల్లెలూయా. నువ్వు అభివృద్ధి పొందెదవు, పొందెదవు, పొందెదవు. ఆయనతో సహవాసం చేయాల. మరి హనోకు దేవునితోనే సహవాసం చేసిండు, నోవాహు దేవునితోని సహవాసం చేసిండు. ఈ దినాన మరి నీవు దేవునితోని సహవాసం చేసి కదా ఆయనకు లోబడినప్పుడు, ఆయన మాటలు, ఆయన ఉపదేశాన్ని నువ్వు అవలంబించినప్పుడు, ఆయన మాటల్ని హృదయంలో ఉంచుకొని ధ్యాన ధ్యానించినప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు సమాధానం కలుగుతుంది, అలాగునే మేలు కలుగుతుంది. అంతేకాకుండా ఇదే యోబు గ్రంథము మరి ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో చూసినట్లయితే, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, ఆ సర్వశక్తుడగు దేవుని బ్రతిమలాడుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగునట్లుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేయును అంటున్నాడు. ఇంకా ఎప్పుడైతే నీలో ఉన్న మరి ఆయన మాటలు నువ్వు హృదయపూర్వకంగా గైకొని ఆయనకి ఇష్టంగా నువ్వు నడుస్తావో, దేవుని వాక్యానికి లోబడతావో కదా, చూడండి, నువ్వు ఆయన మాటను జాగ్రత్తగా ఎప్పుడైతే వెతుకుతావో, ఆ సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల నువ్వేమవుతావంటే పవిత్ర పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా నిశ్చయముగా ఆయన నీ అందు శ్రద్ధ నిలుపును. యేసయ్య నీ అందు శ్రద్ధ నిలుపును, నీ నీతికి తగునట్లుగా నీ నివాస స్థలం వర్ధిల్లజేయును. నీ నివాస స్థలం, నువ్వు ఉండే స్థలము, నిన్ను, నీ కుటుంబాన్ని, పిల్లలను వర్ధిల్లజేస్తాడు. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను కొద్దిగా నుండినను నీవు తుదకు తుదకు మహా అభివృద్ధి పొందుతావంట. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో. హల్లెలూయా. నీవు మహా అభివృద్ధి పొందుతావు. అంతేకాకుండా మనం నిన్నటి వారము మనకేమీ తెలియదు. మనం భూమి మీద మన దినములు నీడవలే నున్నవి. మునుపటి వారము ఆ సంగతులు విచారించుదాం. మన పితరులు పరీక్షించిన దాన్ని బాగా తెలుసుకొనుము. వారు నీకు బోధించుదురు కదా, వారు నీకు తెలుపుదురు కదా, వారు తమ అనుభవం బట్టి మాట్లాడుదురు. అనుభవం, అనుభవం మన జీవితంలో అనుభవం కావాల. దీనిలో చాలామంది ట్రైనింగ్ చేస్తున్నారు కానీ అనుభవం లేదండి. అపోస్తులు మరి ప్రార్థించినప్పుడు, అపోస్తుల బోధలో మరి నడిచినప్పుడు, అపోస్తుల బోధ కలిగినప్పుడు ప్రతి హృదయము వారిని జ్ఞాపకం చేసుకుంటే పేతురు, యోహాను, యాకోబును, మరి అంతేకాకుండా పౌలును, శీలను వారిని జ్ఞాపకం చేసుకుంటే వారు వారిని ఒక మాదిరికరంగా మనము మరి చూసినట్లయితే దేవుడు వారి జీవితంలో ఎంతో గొప్ప మేలు చేసిండండి. హల్లెలూయా కదా. వాళ్ళని వాడుకున్న దేవుడు ఈ దినాన మనం ఆయనతో సహవాసం కలిగి ఉండి మరి ఆయనతో నడిస్తే, ఆయన మాటలు మనం విని వాటి ప్రకారంగా నడిస్తే దేవుడు నిన్ను వాడుకుంటాడు. అందుకోసమే పితరులను పితరులు పరీక్షించిన దాన్ని బాగా తెలుసుకొనుము. వారు నీకు బోధించుదురు కదా, వారు మీకు తెలుపుదురు కదా, వారు తమ అనుభవం బట్టి మాట్లాడుదురు. అనుభవం, అనుభవం, అనుభవం. పేతురు అనుభవం రావాలా, పేతురు అనుభవం రావాలా, పౌలు శీల అనుభవం రావాలా, యోహాను అనుభవం రావాలా. ఈ అనుభవం కావాలండి మనకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా చూడండి, మనకు అనుభవం కావాలా. ఎప్పుడైతే అనుభవం బట్టి మనం నడుస్తామో, ఒక మాదిరికరంగా పేతురును ఒక మాదిరికరంగా, అంతేకాకుండా యాకోబును ఒక మాదిరికరంగా, యోహాను ఒక మాదిరికరంగా, పౌలును ఒక మాదిరికరంగా, శీలను ఒక మాదిరికరంగా నడుస్తామో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. పౌలు శీలలు లాంటి ప్రార్థన జీవితం కలిగి ఉందురుగాక కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుతో సహవాసం చేస్తూ చేస్తూ నడుచుదు. ప్రార్థించుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, మరి గొప్ప దేవ యేసయ్య, నీకు వందనాలు తండ్రి. మరి నాయన నీతోని సహవాసం చేస్తే మేలు కలుగుతుంది, ఆయనతోని సహవాసం చేస్తే మేలు కలుగుతుంది. అలాగునే సమాధానం కలుగుతుందని మీ వాక్యం సెలవిచ్చిన రీతిగా వాక్యం వింటున్న ప్రతి హృదయంలో సమాధానము మేలు చేత తృప్తిపరచబడుదురుగాక. అంతేకాకుండా యేసు ప్రభువా మరి నాయన మరి నాయన మరి ఒక మాదిరికరమైన జీవితాన్ని చూస్తూ పౌలు లాంటి మాదిరికరమైన జీవితం, పేతురు లాంటి మాదిరికరమైన జీవితం, మరి అంతేకాకుండా మరి యేసు ప్రభువా మాదిరికరమైన జీవితం ప్రతి ఒక్కరు పొందుకున్నట్లు మరి ఈ దినాన మీరు కార్యం జరిగించండి. ప్రతి హృదయంలో మీ యొక్క మాటలు ఫలించునుగాక. ప్రతి చీకటి శక్తులన్నీ లయపరచబడునుగాక. రికందల స్తవు రిహందల జికందల స్థల రషియస్న ప్రతి దుష్ట శక్తుల ప్రభావం అంతా కొట్టివేసి ప్రభువా మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభువా. ఆయన యేసయ్య మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ఏ బాధల్లో, సమస్యల్లో, రోగాల చేత, వ్యాధుల చేత మరి నాయన సమస్త బలహీనత చేత పీడించబడినట్లయితే నజరేయుడైన యేసునామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. వారికి మీతో సహవాసం చేసే భాగ్యం వారికి అనుగ్రహించి మీ కృపలో భద్రపరచుకోమని యేసు నామములో విత్తబడిన మాటలను ఫలింపజేసి మరి నాయన మీ అందు ప్రతి ఒక్కరిని స్థిరపరిచి బలపరచమని మరి నాయన మీరే కార్యం చేయమని యేసు నామం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.